కూతురింటికి అమ్మ వస్తే ఎన్ని ఐటమ్స్ తీసుకొస్తారు చెప్పండి వచ్చేటప్పుడు. అట్లా తీసుకొస్తుంది మా చిన్న అత్తగారు మా ఇంటికి వస్తే. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారంటే నా కోసం జున్ను, అలాగే పెరుగు, సున్నుండలు, ఆ బాటిల్లో ఉన్నది కొబ్బరి నూనె, అండ్ వాళ్ళ చుట్టుకి కరివేపాకు, అండ్ ఈ ప్యాకింగ్ వచ్చి మామిడి తాండ్లు అనమాట. నాకు చాలా ఇష్టంలో నేను ఒక్క తాంది కూడా తినలేదు. సో దానికి ఒక ప్రత్యేకంగా రీజనే ఉంది. సో ఆ రీజన్ అనేది తర్వాత చెప్తాను. సో ఇక్కడ మా నిక్కీ గాడు అయితే ఇవన్నీ చూసి ఏం తినాలా అని చెప్పి ఫైనల్లీ బనానా సెలెక్ట్ చేసుకున్నాడు. సో వాళ్ళ నాన్నమ్మ కూర్చోబెట్టుకొని అండ్ అట్లా తినిపిస్తూ ఇద్దరికి ఒక మంచి బాండింగే ఉంది. నా డెలివరీ అయిన తర్వాత మా చిన్నోడు పుట్టిన తర్వాత ఇద్దరిని చూసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి వన్ అండ్ హాఫ్ బేబీగా ఉన్నప్పుడు మా నిక్కీగాడు ఫిఫ్టీన్ డేస్ పైగా నన్ను వదిలేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉన్నాడు. అందరూ చాలా షాక్ అయ్యాం. సో అంత మంచి బాండింగ్ ఉంది. అన్న మాటలకి మా అత్త అయితే చాలాసేపు నవ్వుకుంది. ఏంటి అంటే మీరు చూడడానికి న్యూలీ కపుల్గా ఉన్నారు, కొత్త అల్లుడు మా ఇంటికి వచ్చాడు అని చెప్పాను. దానికి ఇంతసేపు.